హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెడితే, నా పేరు సంగీత, మా వారి పేరు సంతోష్. మాకు పెళ్ళై 9 సంవత్సరాలైంది. మా మధ్య దాంపత్యం జీవితం చాలా అన్యోన్యంగా ఉంది. ఆ విషయంలో కూడా మేము చాలా బాగుంటాము. మాకు మేమే సాటి. మా కుటుంబంలో మేము నలుగురం. మా నాన్నగారి పేరు రామలింగేశ్వరరావు గారు, అమ్మ పేరు సౌజన్య కుమారి, అన్నయ్య పేరు రాజేష్. ఇక ఆఖరికి నేను స్వీట్ సంగీత. అప్పుడు నా వయసు 16 సంవత్సరాలు. నేను అప్పుడే ఒక పరిపూర్ణ ఆడపిల్లలాగా పెరుగుతున్నాను. అప్పట్లో నాకు సైజులు చాలా అందంగా ఉండేది. అన్నయ్య రూమ్ ఇంకా నా రూమ్ పైన ఉండేవి. అమ్మ వాళ్ళు మాస్టర్ బెడ్రూమ్ కింద ఉండేది. ఒకసారి మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం. అప్పుడు వేరే ఊర్లో నుంచి మా బంధువులు చాలామంది వచ్చారు. మొత్తం 3 రోజులు ఉంటారని అమ్మ చెప్పింది మాతో. రాత్రి పడక కష్టమవుతుంది అని అమ్మ అన్నయ్యని నన్ను ఒక రూమ్లో పడుకోమని చెప్పింది. నేను సరే అని అన్నాను. ఇంట్లో అందరితో చాలా సందడిగా ఉంది. రాత్రి భోజనాలు అయ్యాక నేను నా రూమ్కి వెళ్ళి బట్టలు మార్చుకొని మామూలుగా వేసుకునే నైటీ వేసుకున్నాను. లోపల వేసుకున్న దుస్తులు కూడా వేసుకున్నాను. రాత్రులు వేసుకుంటే ఊపిరి ఆడిపోతుందేమోని మళ్ళీ తీసేశాను. అందుకని ఆ రోజు కూడా వేసుకోలేదు. నేను బాత్రూమ్ నుంచి వచ్చేసరికి అన్నయ్య వచ్చి బెడ్ మీద కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. నేను వెళ్ళి మంచం ఇంకో పక్కన కూర్చున్నాను. వాడు ఏదో ఇంగ్లీష్ మూవీ చూస్తున్నాడు స్టార్ మూవీస్లో. నేను కాసేపు చదువుకొని ఇంకా పడుకుందామని లైట్ ఆఫ్ చేయమన్నాను అన్నయ్యని. వాడు లేచి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వచ్చి మంచం మీద కూర్చుకున్నాడు. ఒక 5 నిమిషాల తర్వాత, సంజు అప్పుడే నిద్ర ఏంటే అని నన్ను లేపడానికి భుజం పట్టుకొని కదిలించాడు. నేను అప్పటికే నిద్ర పట్టినట్టు నటిస్తూ, అబ్బా ఏంట్రా మంచి నిద్ర చెడగొట్టావు అని కొంచెం విసుక్కున్నట్టు మొహం పెట్టాను. వాడు వెంటనే, ఓయ్ సారీ కన్నా, అప్పుడే నిద్ర పట్టిందా, అయితే పడుకోలే అని మళ్ళీ నా వీపు మీద జో కొడుతూ కొట్టాడు. నేను పాపం అని నవ్వుకుంటూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను. టైం ఎంతైందో తెలియదు. నా మీద చెయ్యి తగిలేసరికి మెలకువ వచ్చింది. చూస్తే అన్నయ్య చెయ్యి. అప్పుడే పెరుగుతున్న నా పొదల మీద చెయ్యి పడింది. నిద్రలో పడ్డదేమో అనుకొని వాడి చేయి తీసి నా చేతుల్లో పెట్టుకొని మళ్ళీ పడుకున్నాను. కాసేపు అయ్యాక మళ్ళీ నా పొదల మీద చెయ్యి పడింది. అప్పుడు నాకు కొంచెం అనుమానం వచ్చింది. వెంటనే చెయ్యి తీసి పక్కన పెట్టి మళ్ళీ నిద్రపోయినట్టు నటించాను. అలా ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ తన చెయ్యి నా మీద పడింది. నేను వెంటనే కొంచెం కదిలి వేరే వైపు తిరిగి పడుకున్నాను. మళ్ళీ తన చెయ్యి వెనక నుండి తెచ్చి మెల్లిగా అక్కడే చేయి పెట్టాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని. అలా కాసేపు మౌనంగా ఉన్నాను. వాడు మెల్లిగా ఏదో అన్నట్టుగా అనిపించింది. అది వినాలని కొంచెం చెవులు పెద్దవి చేసుకొని ఉన్నాను. వాడు మళ్ళీ అక్కడ చెయ్యి పెట్టి ఎంత బాగున్నాయో అంటున్నాడు అంటూ కసిగా మూలుగుతున్నాడు. నాకు నోట్లో మాట రాలేదు. అలా మూగబోయాను. అంతలో వాడు మెల్లిగా లోపల చెయ్యి పెట్టబోయాడు. నేను లేచి తన చేయి తీసి పక్కకు పడేసి తన వైపు కొంచెం కోపంగా చూశాను. వాడు వెంటనే నిద్రలో ఏదో కలవరిస్తున్నట్టు నటించాడు. నేను అన్నయ్య ఎందుకు మీద చేతులు వేస్తున్నావ్ అని సీరియస్గా అడిగేసరికి అప్పుడే వాడు లేచి తల దించుకొని ఉన్నాడు. నేను మళ్ళీ రెట్టించి అడిగాను, ఏంటి మాట్లాడవ్ అని అన్నాను. వాడు సారీ సంజూ అని వెంటనే అటు తిరిగి పడుకున్నాడు. నేను ఇంకోసారి చెయ్యి వేస్తే అప్పుడు చెప్తా అని అటు పడుకున్నాను. వాడు మళ్ళీ ఏమీ చేయి వేయలేదు. కనీసం నాకు అయితే తెలియలేదు. మర్నాడు పగలు వ్రతం పనుల్లో ఇల్లంతా గోలగోలగా ఉంది. అమ్మ ఏమో చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంది. అన్నయ్య కూడా ఏదో పనుల్లో ఉన్నాడు. నేను ఎదురైనప్పుడల్లా తల దించుకొని వెళ్తున్నాడు. నాకు వాని ప్రవర్తన నచ్చలేదు. నేను అన్నయ్య ఎప్పుడూ చాలా ప్రేమగా ఉంటాము. అలాంటిది ఆ రోజు వాడు అసలు మాట్లాడలేకపోయి ఎవరికి నాకు అదోలా అనిపించింది. నాన్న కూడా గమనించి నన్ను పిలిచి అడిగాడు, ఏంటమ్మా నువ్వు మీ అన్నయ్య ఏమన్నా కొట్టుకున్నారా అని. నేను వెంటనే అలా ఏమీ లేదు నాన్న, ఏవో పనులున్నాయిగా సో ఇద్దరు బిజీ అంతే అని ఏదో సర్ది చెప్పాను. కానీ అన్నయ్య మాత్రం నేను రాత్రి జరిగిన అమ్మకి కానీ నాన్నకి కానీ చెప్తానేమో అని చాలా కంగారుగా ఉన్నాడు. వాడికి ఆ భయం పోగొట్టడానికి నేను వెళ్ళి నాన్న చూసేటట్టు, ఏంటన్నయ్య ఎంత పనులుంటే మాత్రం నాతో మాట్లాడడానికి కనీసం ఒక 10 నిమిషాలు కూడా తీరిక లేదా అని వాడి చెవి పట్టుకొని అడిగాను. అది చూసి నాన్న ఒక చిరునవ్వు నవ్వి ఏదో పనిలో పడ్డాడు. అన్నయ్య కూడా కొంచెం మనసు కుదుట పరుచుకున్నాడు. ఇంకా ఆ రోజంతా వ్రతం పనుల్లో హడావిడిగా గడిచిపోయింది. రాత్రి భోజనం చేస్తున్నప్పుడు అమ్మ అన్నయ్యతో, ఏంట్రా పొద్దున్నుంచి గమనిస్తున్నాను కానీ అడుగుదామంటే తీరిక లేదు, ఏంటి చాలా మూడీగా ఉన్నావ్ అని అడిగింది. వాడు వెంటనే అలా ఏమీ లేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని చెప్పాడు. అంతలో నాన్న అందరూ వచ్చారు కదా, కుమారి పనులు కూడా ఎక్కువయ్యాయి, అందుకే అలా ఉన్నాడేమో అని అన్నారు. అప్పుడే నేను లోపల నవ్వుకున్నాను. ఇక రాత్రి దాదాపు 10:30 కావస్తుంది. నేను నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకుందామని మంచం మీద కూర్చున్నాను. నేను పక్కకి కాసేపటికి మా అన్నయ్య నా గదిలోకి వచ్చాడు. రాగానే నేను చెయ్యి పట్టుకుని చాలా thanks Sanju, అమ్మకి గాని నాన్నకి చెప్తావనుకున్నా అంటూ నా కాళ్ళ మీద పడ్డాడు. నేను వెంటనే అదేంటి అన్నయ్య ఇలా మాట్లాడతావ్, ఇంత చిన్నదానికి నీ మీద చాడీలు చెప్తానా, నువ్వు ఏం ఫీల్ అవ్వకుండా పడుకోరా అని పక్కకి జరిగాను. వాడు thanks అని నన్ను గట్టిగా కౌగిలించుకున్నాడు. అప్పుడు వాడు నువ్వు అర్థం చేసుకున్నందుకు చాలా thanks, నిన్ను అలా చేసినందుకు సారీ అని అన్నాడు. అబ్బా మళ్ళీ అదేంటి అన్నయ్య నీకు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అన్నాను చిరాగ్గా. వాడు వెంటనే ఏమో కన్నా అలా అనిపించింది, నాకు అలా చేతులు వేయాలనిపించింది. అబ్బా ఏంటన్నయ్య ఇది, ఎందుకు ఇలా అయిపోయావు అన్నాను. వాడు అప్పుడు నాకు ఏం అవ్వలేదు సంజు, నిన్ను చూస్తే అలా అనిపించింది అని చెప్పాడు. ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చెప్పి పడుకున్నాడు. నాకు ఎందుకో వాడు చాలా బాధపడుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే అన్నయ్య ఎప్పుడు చాలా సరదాగా ఉంటాడు. ముఖ్యంగా నాతో అయితే అసలు ఎటువంటి దాచిపెట్టడు. ఇప్పుడు ఎందుకు ఇలా అయ్యాడో అని ఆలోచిస్తూ ఎప్పుడు పడుకుంటానో తెలియదు. మర్నాడు ఉదయం లేచి సరికి 9 అయింది. ఇంట్లో అంతా ఉన్నారు. నేను స్నానం చేసి రెడీ అయ్యి కిందికి వచ్చాను. ఆ రోజు మొత్తం అన్నయ్య నాతో అసలే మాట్లాడలేదు. నాకు చాలా బాధేసింది. నేను పలకరించినా ఎవరో పిలిచినట్టు వెళ్ళిపోయేవాడు. నేను తట్టుకోలేకపోయాను. ఆ రోజు అన్నయ్యని మామూలుగా ఉండమని అడగాలి అని అనుకున్నా. కానీ అందరి ముందు నేను అలా అడిగితే మేమిద్దరం ఏదైనా అనుకుంటామే అని ఇంట్లో అందరూ అనుకుంటారని రాత్రి ఎప్పుడు అడుగుతుంటా అని ఎదురు చూశాను. తీరా రాత్రి భోజనాలు అయ్యాక అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. నేను అది విని వెంటనే మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నావు ఎందుకు, వద్దు అని చెప్పాను. నువ్వు వెళ్ళిపోతున్నావేంటి, ఇవాళ ఒక రోజే ఉండు, ఎక్కడికి వద్దు అని గట్టిగా చెప్పారు. నేను హమ్మయ్య అనుకున్నాను. వాడు నా వల్లే వెళ్తున్నాడని నాకు అర్థమైంది. తీరా నన్ను అలా చెప్పేసరికి ఏం అనలేక ఉండిపోయాడు. మొత్తానికి నేను ఎదురు చూసిన సమయం రానే వచ్చింది. ఇద్దరం నా రూమ్లోకి కూర్చొని ఉన్నాము. నేను అన్నయ్యతో అడగాలి అనుకునేది అడిగిపోయాను. అన్నయ్య కూడా ఏమీ మాట్లాడకుండా అలా కూర్చున్నాడు. నేను అప్పుడు అన్నయ్య ఏంటి నాతో మాట్లాడతావా, ఎందుకు పొద్దున్నుంచి నాతో అలా మాట్లాడట్లేదు చెప్పు అన్నయ్య ప్లీజ్ అని అడిగాడు. వాడు వెంటనే నన్ను గట్టిగా కౌగిలించుకొని సంజు ప్లీజ్ సంజు, ఒక్కసారి అవి పట్టుకుంటాను, కాదనకు, నచ్చకపోతే ఆపేస్తాను, మళ్ళీ ఎప్పుడు అడగను అంటూ వాడి చేతులు అక్కడ వేశాడు. నాకేం చేయాలో తెలియలేదు. వద్దు అందామంటే మళ్ళీ అన్నయ్య ఏమైనా అనుకుంటాడేమో అని ఏమీ అనలేను. అలా ఉండిపోయాను. అలా ఎంతసేపు చేశాడో తెలియదు. ఎందుకో అన్నయ్య ఉన్నట్లుండి లేచి బాత్రూంలోకి వెళ్ళి ఒక 5 నిమిషాలు అయ్యాక బాత్రూమ్ నుండి వచ్చాడు. మంచం మీద కూర్చొని నా వైపు చూశాడు. నేను ఏం మాట్లాడకుండా కూర్చొని ఉన్నాను. అప్పుడు వాడు, సంజు నేను చాలా లక్కీ, నీలాంటి అందమైన అమ్మాయి నా చెల్లి అయినందుకు. అవి చాలా అందంగా ఉన్నాయి అని అన్నాడు. నేను వాడి వైపు చూస్తూ, ఏంటన్నయ్య ఇది, ఎందుకు ఇలా ఉండిపోయావు, ఎందుకు ఎప్పుడు వీటి గురించి ఆలోచిస్తున్నావు అంటే చేతుల్ని అలా పట్టుకొని ఉన్నాను. ఎప్పుడూ లేనిది ఎందుకో నిన్ను అందమైనంగా చూడాలనిపిస్తుంది. నువ్వు కాదనకుండా నా కోసం అది పట్టుకొనిచ్చినందుకు చాలా thanks అని అన్నాడు. అలాగే ఆ పని చేద్దామా సంజు అని అడిగాడు. ఏ పని అన్నయ్య అన్నాను. అదే అమ్మా నాన్న ఆట ఆడుకుందామా అన్నాడు. ఏంటి ఇవన్నీ తప్పు, ఇలా చేయకూడదు, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అన్నాను. నేను ఇవాళ నువ్వు ఒప్పుకోలేదని కోపం వల్ల కాదు, నీ మీద నాకు కోపం ఎందుకున్నా నువ్వు నా ప్రాణం, బంతులంటే ప్రాణం, నేను అలా పట్టుకోలేకపోతున్నాను, నీతో ఏదో చేయాలని ఉంది అని అన్నాడు. ఇక అన్నయ్య ఏమేమో చేస్తున్నాడు. ఏమైనా అడ్డు చెప్దామా అంటే మళ్ళీ ఏమైనా బాధపడతాడేమో అని చెప్పేసి నేను ఏ అడ్డు చెప్పలేదు తనకి. అలా ఏ అడ్డు చెప్పలేదు. అలా పని మొత్తం అయిపోగొట్టేశాడు. అలా నా మొదటి అనుభవం అన్నయ్య మీద అయింది. అన్నయ్య మాత్రం అక్కడి నుంచి లేవలేదు. నా పువ్వు మంచిగా రసాయనంగా ఉంది. అలానే నిద్రపోయాడు. నేను మొదటిసారి పొందిన సుఖంతో ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో తెలియదు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.